వైసీపీ ప్రభుత్వంలో టీడీఆర్ బాండ్లలో పెద్ద కుంభకోణాలు జరిగాయని టీడీపీ మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న ఆరోపించారు. వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసి దోచుకున్నట్లు ఆధారాలు ఉన్నాయంటూ కామెంట్స్ చేశారు. ఈ కుంభకోణంపై విచారణ చేసి చర్యలు తీసుకోవాలంటూ డీజీపీ ద్వారకా తిరుమలరావుని కోరానన్నారు. ఈ స్కామ్కు సంబంధించిన వివరాలను డీజీపీకి అందజేసినట్లు వెల్లడించారు.
మేము కోరింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని సిఐడి కస్టడీకి తీసుకోండి, ముందు దీని మీద విచారించండి, విచారించి కస్టడీకి తీసుకోండి, కస్టడీకి తీసుకొని మళ్ళీ విచారించండి, అప్పుడు నిజాలు వస్తాయని నేను చెప్పడం జరిగింది. ఆయన కూడా డీజీపీ గారు చాలా చక్కగా ఈ విషయం మీద స్పందించి వెంటనే ఆయన సిఐడికి రాశారు. కాబట్టి మీకు ఏదైనా ఉంటే దీని మీద డీజీపీ గారిని అడగాల్సిందిగా కోరుతున్నాం. అయితే ఈ కేసు నిగ్గు తేల్చే వరకు కూడా ఈ టీడీఆర్ బాండ్ల విషయమై పోరాటం మాత్రం చేస్తూనే ఉంటాం. కేసు సిఐడికి చెప్పారు, సిఐడికి బదలాయించారు. మీరు కూడా డీజీ గారిని అడగండి. అది క్లియర్ కట్గా ఇప్పుడు మీకు ఎంత వివరంగా చెప్పాను. ఒక స్థలం ఎలా కావాలి, ఎలా తీసుకున్నారు, ఎంత కొన్నారు, వాళ్ళ ఆ స్థలం వాల్యూ పెంచాలంటే ఎవరు చెప్తే పెంచుతారు, అలాగే ఆ స్థలాన్ని ఎన్ని రేట్లు ఇచ్చారు, ఇవన్నీ మేము వివరంగా చెప్పాము, వివరంగా రాసాము. మీకు ఇప్పుడు వాట్సాప్లో మా సీను మీకు ఆయన ఇచ్చినటువంటి కాపీని కూడా మీ అందరికీ పెడతాము. దీని మీద మీడియా కూడా తప్పకుండా ఎంక్వైరీ చేయాలి. ఏంటంటే కనబడిన కుంభకోణం, మీకు లిక్కరు కనబడుతుంది, అలాగే ఇసుక కనబడుతుంది, గ్రానైట్ కనబడుతుంది, లేదా తక్కువ రేట్లు భూములు కొని పేదలకి ఈ కనబడుతుంది. ఇది ఎవరికి కనబడిన కుంభకోణం.